Hi angels, welcome back to our channel ANGEL R S Creations. అందరికీ కూడా హాయ్ అండి, ఎలా ఉన్నారు? సో నిన్న నేను చెప్పాను కదా, మొన్న ఒక వీడియో అప్లోడ్ చేసాం కదా మనము. సో దానికి కంటిన్యూషన్ వీడియో అండి ఇది. యాక్చువల్లీ దివాళీకి పెట్టాల్సి అనుకున్నాం కదా, సో దానికి కంటిన్యూషన్ వీడియో అనమాట. సో అప్లోడ్ అవుతుంది. సో ఎవరు కూడా మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూసేసేయండి. అలాగే గివ్ అవే ఆ వీడియోకి ఈ వీడియోకి రెండింటికి కూడా ఉందన్నమాట. సో ఈ వీడియోకి గివ్ అవే చూపించాను కానీ మొన్నటి వీడియోకి చూపించలేదు, అది కూడా చూపిస్తానండి. గివ్ అవే కూడాను తీస్తాను, రెండు వీడియోస్ తీస్తాను. అందరూ కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేసేయండి. అలాగే వీడియో కంప్లీట్గా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూసేసేయండి. సో మొన్న వీడియోలో కూడా మీకు నచ్చే కదా, ఒకవేళ మొన్న వీడియో కూడా ఎవరైనా చూడకపోతే కంప్లీట్ వీడియో వెరీ ఒక హాఫ్ అన్ అవర్ వీడియోనే, ఎక్కువ లెంత్ కూడా లేదు. సో చక్కగా ఆ వీడియో చూడండి అండ్ ఇది కూడా చూడండి. చూడని వాళ్ళైతే చూడండి, మళ్ళీ రిపీట్ అని కాదు. సో ఈ వీడియోలో కూడా ఏమైనా ఐటమ్స్ నచ్చాయి అనుకోండి, సో ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని సో ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి, ఓకేనా? సో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్స్ అయితే చేసేసేయండి. చిన్న వీడియో కాబట్టి సో తొందరగా చూడండి, ఓకేనా? సో ఒకవేళ మీకు ఏ ఏ ప్రోడక్ట్ అయితే తీసుకోవాలనుకున్నారో దాన్ని మాత్రం కంపల్సరీగా ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ తీసుకోండి, అవైలబిలిటీ చెక్ చేసుకొని అవైలబుల్ ఉంది అంటే పేమెంట్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసేసి nine three nine eight one three five double eight zero and payment number వచ్చేసేసి triple eight triple four one five two four, ఓకేనా? సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get into the video.
First first jhumkas చూపిస్తున్నానండి. సో బ్యూటిఫుల్ కాంబినేషన్లో ఇక్కడ మనకి మొత్తం కూడా కెంపు ఫ్లవర్స్ అయితే ఇచ్చేసేసారు. అండ్ ఇక్కడ కూడా చూసారా మొత్తం అన్కట్ స్టోన్స్, అక్కడక్కడ మనకి జస్ట్ ఇలాగా గ్రీన్ కాంబినేషన్ అయితే పెట్టేసేసారు. సో టోటల్గా అయితే మనకి మల్టీ కలర్ లుక్ అయితే వచ్చేస్తుంది. సో బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. అండ్ వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేస్తాయి ఈ జుమ్కాస్. ప్రైస్ మాత్రం just for four hundred and ninety nine rupees మాత్రమేనండి. కావాలి అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Just for four hundred and ninety nine rupees ప్రైజ్లో అయితే వచ్చేస్తుంది. ఓకేనా? సో నచ్చిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసేసుకోండి. ఓకేనా? ప్రైస్ ట్యాగ్తోనే స్క్రీన్ షాట్ తీసుకుంటే ఈజీగా ఉంటుందండి. ఓకేనా? నెక్స్ట్ మనకి బ్లాక్ బీడ్స్ అండి. ఇది అయితే ఎక్కువ స్టాక్ లేదండి. మళ్ళీ కావాలి అంటే నేను ప్రీ ఆర్డర్సే తీసుకుంటాను, ఎక్కువ పీసెస్ అయితే అవైలబిలిటీ అయితే లేవు. సో ఈ పర్టికులర్ డిజైన్ వచ్చేసేసి just for three hundred and ninety nine rupees బడ్జెట్లో అయితే వచ్చేస్తుంది. షార్ట్ బ్లాక్ బీడ్స్ అండి, just for three hundred and ninety nine rupees. కానీ గోల్డ్ మీకు అచ్చంగా పర్ల్స్తో చేసి ఇవ్వమంటే స్వరోస్కి పర్ల్స్తో చేసేస్తా, గోల్డ్ బాల్స్ అచ్చంగా కావాలంటే గోల్డ్ బాల్స్తో చేసేస్తాను. సో ఇదైతే మల్టీ కలర్ కాంబినేషన్ అనమాట. సో పింక్ అంటే మన మనకి ఎలా మల్టీ అంటే మన లైక్ గోల్డ్ పర్ల్ రెండు మిక్స్ చేసి రెండింటి కాంబినేషన్లు అయితే చేయడం జరిగింది. మీకు ఇలా ఓకే అనుకుంటే సో ఇలా చేయించుకోండి. ఓకేనా? సో లేదు అనుకుంటే మీకు రిమైనింగ్ అయితే ప్రజెంట్ అయితే నా దగ్గర ఇదొక్క మోడల్ మాత్రమే అవైలబిలిటీ ఉందండి. సో మీకు కావాలి అనుకుంటే మాత్రం నేను అవి చేపిస్తాను. ప్రజెంట్ నా దగ్గర ఇదొక్కటే ఉందన్నమాట. సో మీకు నచ్చితే మాత్రం త్రీ నైంటీ నైన్ రూపీస్ ప్రైస్లో అయితే వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఈ లాకెట్ చాలా బాగుంటుంది, మీ అందరికీ తెలిసిందే కదా. So beautiful combination and మనకి చక్కగా కట్టు తీగతో ఇలా పెట్టేసేసారనమాట. బ్లాక్ డైమండ్స్ అలా టైప్లో ఈ టైప్లో వచ్చేసేసాయి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. షార్ట్లో మనకి బ్లాక్ బీడ్స్ అనేవి ఆఫీస్ పర్పస్ వేసుకోవడానికి ఎవరికైనా చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా just for five hundred and ninety nine rupees ప్రైస్లో వచ్చేస్తుందండి. కావాలి అనుకునే వాళ్ళు బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రోడక్ట్. ఇది తీసుకున్న వాళ్ళైతే ఒక్కసారి తీసుకున్నా కూడా వేరే వాళ్ళకి నచ్చి అలా బుక్ చేసుకున్నారండి ఎక్కువ ఆర్డర్స్. బాగుంటుంది పీస్ అయితే just for five ninety nine rupees బడ్జెట్లో వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసేసి కోరల్ కాంబినేషన్లో గ్రీన్ లాకెట్ అండి. మనం మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది డైమండ్ టైప్లో కట్స్ లాగా వచ్చిందనమాట. And corals rice pearls combination అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా సాలిడ్ హుక్ అండి, చాలా బాగుంటుంది అనమాట. హుక్ అయితే చాలా సాలిడ్గా వచ్చేసేసి ఇవన్నీ కూడా అన్కట్స్ ఇచ్చారండి. విక్టోరియన్ టైప్ ఆఫ్ లాకెట్ అనమాట. ప్రైస్ మీకు ఇదొక్క లాకెటే మీకు five hundred and fifty rupees వరకు పడుతుందండి. సో మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు అండి. చాలా చాలా మంచి డిజైన్లో మంచిగా మనకి ఇలా ఇక్కడి నుంచి కూడా మీరు ఇలా హోల్స్ లాగా ఇచ్చారు కాబట్టి సో ఇక్కడి నుంచి కూడా పెట్టేసేసుకోవచ్చు అనమాట. బ్యూటిఫుల్ కాంబినేషన్ అనమాట. Just for five hundred and fifty rupees ప్రైస్లో అయితే వస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. కావాలి అనుకునే వాళ్ళు సో మన వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. Just for three hundred five hundred and fifty rupees ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. అలాగే మీకు ఈ లాకెట్స్ మీకు ఐడియా ఉంది కదండి. సో విత్ ఇయర్ రింగ్స్తో అడ్డికతో వేసి చూపించాను. సో ఇవి పింక్ అయితే ఒక సిక్స్ పీసెస్ లోపు అవైలబిలిటీ అయితే ఉన్నాయి. అలాగే వైట్ కూడా అవైలబిలిటీ అయితే ఉన్నాయండి. గోల్డ్ రెప్లికా డిజైన్ మీ అందరికీ తెలిసిందే, complete gold replica, beautiful combination అనమాట. గోల్డ్లో మనం చేయించుకోవచ్చు. సో మీ దగ్గర ఆల్రెడీ గోల్డ్ చేయించుకోలేము అనుకునే వాళ్ళు మాత్రం డెఫినెట్గా ఇమిటేషన్ అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా just for four ninety nine rupees మాత్రమేనండి. Four hundred and ninety nine rupees మాత్రమే. పింక్ కావాలి అనుకునే వాళ్ళు పింక్ తీసుకోవచ్చు, గ్రీన్ అదే వైట్ కావాలి అనుకునే వాళ్ళు కంప్లీట్ వైట్ అయినా తీసేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది పీస్ మాత్రం. కంప్లీట్ వీడియో స్కిప్ చేయకుండా చూసేసేయండి. మంచి కాంబినేషన్లో మీకు బ్యూటిఫుల్ ఐటమ్స్ అనేవి వచ్చేస్తాయి అనమాట. ఓకేనా? సో ఎవరు కూడా మిస్ అయితే మాత్రం అవ్వకండి. ఓకేనా? అంత బాగున్నాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసేసి కోరల్ స్టడ్స్ అండి. కోరల్ కాంబినేషన్ విత్ పీకాక్ టైప్లో భలే బాగుంటుంది. చూడండి ఒక్కసారి డిజైన్ అయితే చాలా చక్కగా మనకి ఇలా కోరలు పెట్టేసేసి మోజనైట్ స్టోన్స్ ఇక్కడ అన్నీ కూడా మనకి high quality A D stones use చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసేసి స్క్రూ బ్యాక్ అనేది వచ్చేస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసేసి six hundred and fifty rupees అండి. సో స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ షాట్తో స్క్రీన్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని బుకింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఎవరైనా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే మాత్రం కంపల్సరీగా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. ఓకేనా? ఈ బ్యూటిఫుల్ కలెక్షన్స్లో మీకు చిన్న చిన్న ఐటమ్స్ దివాళీకి చక్కగా బుక్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసేసేయండి. మంచిగా మీకు ఏ ఐటమ్ నచ్చితే అవి చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ కూడా చక్కగా బుక్ చేసేసుకోవచ్చు అండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసేసి మరొక బ్యూటిఫుల్ అండ్ ఎలిగెంట్ పీస్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. బ్లాక్ కదా, సో ఫ్లవర్స్ లాగా పెట్టేసేసారు బీడ్స్తో, ఎంత బాగుందో చూడండి. కాకపోతే ఇది చాలా స్లీక్ డిజైన్ అండి. సో చాలా చాలా డెలికేట్ అని చెప్పుకోవచ్చు, బట్ చాలా బాగుంటుందండి లుక్ వైజ్ అయితే. ఇప్పుడు ఇన్విజిబుల్ చైన్ ఎలాగైతే వస్తుందో ఆ టైప్లో కనిపిస్తుంది ఇది, కానీ బాగుంటుందండి లుక్ వైజ్ అయితే మాత్రం. విత్ ఇయర్ టాప్స్తో వస్తుంది, మీ అందరికీ తెలిసిందే కదా. బ్యూటిఫుల్ కాంబినేషన్ అనమాట. నచ్చితే యాక్చువల్లీ దీని ప్రైస్ సిక్స్ నైంటీ నైన్ వరకు ఉండేదండి. ఇక్కడ ఎక్కువ పీసెస్ లేవు కాబట్టి మీకు తక్కువ ప్రైస్లో జస్ట్ ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కి అయితే ఇస్తున్నాను. కావాలి అనుకునే వాళ్ళు ఈ టైప్ ఆఫ్ కాంబినేషన్ స్టైల్గా చాలా ట్రెండీగా ఉండాలి, ఇష్టపడతాము, అలాంటివి మాకు నచ్చుతాయి అనుకునే వాళ్ళు ట్రెండీ టైప్ ఆఫ్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు అండి. భలే బాగుంటుంది ఇది వేసుకుంటే మాత్రం డ్యామ్ షూర్ గుర్తుపెట్టుకుంటారు. ఇది మీరు ఎన్నిసార్లు వేసుకున్నా ప్రతిసారి కూడా అబ్బో భలే ఉంది ఈ డిజైన్ అనుకుంటారనమాట. అంత బ్యూటిఫుల్గా వచ్చేస్తుంది పీస్ అయితే మాత్రం మిస్ చేసుకోకండి. Just for five ninety nine rupees మాత్రమే. ఓకేనా? చాలా క్యూట్ ఉంది కదా, భలే క్యూట్ వచ్చింది. And one more beautiful jhumkas అండి, చేంజబుల్ టాప్స్ అనమాట. యాక్చువల్గా ఇక్కడ లక్ష్మీ అమ్మవారి బదులు ఇది పెట్టుకోవచ్చు, లక్ష్మీ అమ్మవారిని తీసేసి ఇది పెట్టుకోవచ్చు అనమాట. మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఇవి కూడా వద్దు అనుకుంటే ఈ టైప్లో పెట్టేసేసుకోవచ్చు అండి. ఇది లీఫ్ ప్యాటర్న్ లాగా ఉంటుందన్నమాట. చాలా క్యూట్గా భలే బాగా వచ్చేసేసాయండి. ఇవైతే చాలా అఫోర్డబుల్ ప్రైస్లో అయితే వస్తున్నాయండి, hundred percent. So three changeables అయితే మీకు ఇలా వచ్చేసేసాయి. నీట్ లుకింగ్లో మంచి బెడ్ బెస్ట్ ప్రైస్ రేంజ్లో అనమాట ఉంది. జస్ట్ ఫర్ థౌజండ్ రూపీస్ అండి. సిక్స్ ట్రిపుల్ నైన్ పడుతుంది అనమాట. సో మీకు త్రీ చేంజబుల్స్ వచ్చేసేసి అండ్ మీకు ఇక్కడ చైన్ మాటీల్ లాగా ఇలా బ్యాక్కి పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసేసి మీకు పుషర్ బ్యాక్ లాగా వస్తుంది. ఇది పెట్టేసేసుకొని ఇలా పెట్టుకుంటే సో అలా ఉండిపోతాయి అనమాట. అసలు లైట్ వెయిట్లో భలే బాగున్నాయండి. Very very affordable price, just for thousand rupees price రేంజ్లో అయితే వచ్చేసేసాయి. నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదామండి. నెక్స్ట్ వచ్చేసేసి మీకు ఒక బ్యూటిఫుల్ కాంబినేషన్. సో చాలా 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 బాగుందండి. చైన్ మాత్రం యాంటిక్ టైప్లో వచ్చేస్తుంది. మీకు వీటిలో మీకు మూడు మోడల్స్ చూపిస్తానండి, మూడు కూడా డిఫరెంట్ ప్రైజెస్ అనమాట. సో ఫస్ట్ కాంబినేషన్ వచ్చేసేసి ఇదండి, చాలా చాలా బాగుంటుంది. టూ లైన్స్ మనకి గోల్డ్ బాల్స్ అండ్ మనకి ఇలా కలర్ బీడ్స్ కాంబినేషన్లో వచ్చేస్తుంది అనమాట. అమ్మవారు అండ్ పీకాక్ అయితే ఇలా ఉంటుంది. స్మాల్ చైన్ అండి, మీ మరీ ఎక్కువ లాంగ్ లెంత్ అయితే ఉండదు, ఒక మీడియంగా ఒక మోస్తరుగా అయితే ఉంటుంది అనమాట. సో ఇది ప్రైస్ వచ్చేసేసి మీకు just for triple nine price అండి. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. నార్మల్గా ఇంత పెద్ద లాకెట్తో వచ్చిన ఐటమ్ మీరు బుక్ చేసుకోవాలి అంటే బేసిక్గా సో ట్వెల్వ్ హండ్రెడ్ అలా పడుతుందండి. బట్ నేనైతే మాత్రం మీకు రీజనబుల్గా ఇస్తున్నాను, ఎందుకంటే దివాళీ సేల్ కాబట్టి. సో ఇలా గోల్డ్ బాల్స్ అండ్ చిన్న చిన్న ఇక్కడ చూసారు కదా, గోల్డ్ బాల్స్ వేరే టైప్లో ఇచ్చారు, ఇవేమో ప్లెయిన్ ఇచ్చారనమాట. సో ఇలా టూ వెరైటీస్లో అయితే వచ్చేస్తాయి. ఇది మీకు థౌజండ్ రూపీస్కి వస్తుందండి. సో దీనిలో మీకు ఇప్పుడు వెరైటీస్ చూపిస్తున్నాను. ఇదైతే థౌజండ్ రూపీస్ పడుతుంది. అలాగే లేదు మాకు two lines just single line ఇలా కావాలి అనుకుంటే మాత్రం ఇది మీకు సెవెన్ నైంటీ నైన్ రూపీస్ అలా పడుతుందండి. చాలా బాగుంది. లాకెట్ కూడా సూపర్గా వచ్చేసేసింది. అమ్మవారి లాకెటే, కిందన ఇలా కెంపులు వచ్చాయి కాబట్టి కెంపు పింక్ కలరే రూబీ టైప్లోనే ఇచ్చారనమాట మనకి. ఇవి మెరూన్ బీడ్స్ అండి, సేమ్ ఈ పింక్కి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యాయి అనమాట. అమేజింగ్ వచ్చేసేసే, చాలా చాలా బాగుంది పీస్ అయితే మాత్రం, మంచి లుక్లో వచ్చింది. ఇది మీకు seven ninety nine rupees price పడుతుందండి. లెంత్ అయితే షార్ట్ లెంతే వస్తుంది, మీరు మరీ లాంగ్ అయితే రావట్లేదు. Eighteen to twenty inches eighteen to twenty inches అయితే మీరు ఫిక్స్ అయిపోండి, ఓకేనా అండి. ఇంకా లెంత్ కావాలంటే ఇంకా మీరు బ్యాక్ చైన్ అటాచ్ చేసుకుంటేనే మీకు లెంత్ అనేది పెరుగుతుంది. ఇది సెవెన్ నైంటీ నైన్ పడుతుంది. సో కొంచెం ఇలా వచ్చినవి ఇలా కలర్ బీడ్స్ ప్లెయిన్గా కాకుండా ఇలా చైన్, ఇలా బీడ్స్ అండ్ ఇలాగా కలర్ బీడ్స్, ఇలా గో గోల్డ్ బాల్స్ ఇలా ఇచ్చింది మాత్రం మీకు ట్రిపుల్ నైన్ ప్రైస్లో అయితే వస్తుంది. మీరు లాకెట్ని బట్టి బుక్ చేసుకుంటారా లేదా బీడ్స్ని బట్టి బుక్ చేసుకుంటారా అనేది మీ ఇష్టం అండి. ఇది కొంచెం పెద్ద locket when compared with this అనమాట. సో చాలా బాగుంది. సో ఇవి ప్లెయిన్ ఇలా గోల్డ్ బాల్ అనమాట, ఇలా డిఫరెంట్గా ఇచ్చారు. సో అందుకోసం అనమాట, దేన్ని దేనికి కంపేర్ చేయొద్దండి. సో మీకు ఎలా కుదిరితే అలాగా చాలా అంటే చాలా బాగుంది. చిన్న చిన్న అకేషన్స్కి వేసుకోవడానికి అద్భుతంగా ఉంటుంది అనమాట. ప్రైస్ కూడా ఇది సెవెన్ నైంటీ నైన్, ఇది ట్రిపుల్ నైన్ ప్రైస్లో అయితే వస్తుంది. సో వీటిల్లో మీకు ఏది నచ్చితే తీసుకోవచ్చు. అలాగే బ్లాక్ బీడ్స్ కాంబినేషన్ కూడా ఉందండి, సేమ్ అదే టైప్లో టూ లైన్స్ బ్లాక్ బీడ్స్, ఓకేనా. సో ఇలా gold balls and black beads, gold balls black beads అలా వస్తుంది. అండ్ లాకెట్ విషయానికి వచ్చినట్లయితే మీకు పికాక్ లాకెట్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో పికాక్ లాకెట్, చాలా క్యూట్గా షార్ట్ లెంతేనండి. మళ్ళీ కంప్లీట్గా మనకి షార్ట్ లెంత్ కాంబినేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇది కావాలి అనుకునే వాళ్ళు ఇలా మీరు బుక్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసేసి మీకు six hundred and ninety nine rupees పడుతుందండి. సిక్స్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, కంప్లీట్ బెస్ట్ ప్రైస్ రేంజ్లో అయితే వచ్చేస్తుంది. సో ఆఫీస్ పర్పస్ ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు అండి, డ్రెస్సెస్ మీద కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసేసి క్యూట్ సింపుల్ బుట్టలు అడుగుతున్నారు కదా, సో ఇవి అన్నమాట అండి. మనకి యాంటిక్ టైప్లో ఇలా వస్తాయి అండి బుట్టలు అయితే, చాలా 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 అందంగా ఉంటాయి. వీటి ప్రైస్ అయితే ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ అండి. భలే ఉంటాయి, ప్రోడక్ట్ మాత్రం చాలా మంచి క్రేజ్ అండి. సో ఈ టైప్లో ఎవరైనా ఇష్టపడతారు, అద్భుతంగా వచ్చేస్తుంది అనమాట. Just for five ninety nine rupees బడ్జెట్లో అయితే వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళైతే ఎంచక్కా ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. పుషర్ బ్యాక్లో చాలా అంటే చాలా క్యూట్గా వచ్చేస్తాయి అనమాట, చాలా బాగున్నాయి అనమాట. సో నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Just for five ninety nine rupees బడ్జెట్లో అయితే వచ్చేస్తాయండి. ఓకేనా.
అండ్ చూసారా, త్రీ డ్రాప్స్తో మీకు ఒక బ్యూటిఫుల్ చైన్ అండి. సో నార్మల్గా మీరు చక్కగా డ్రెస్సెస్ మీదకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వేసుకుంటే అద్భుతంగా కనిపించేస్తుంది. చాలా అంటే చాలా బాగుంది పీస్ మాత్రం, అమేజింగ్ వచ్చేసేసింది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి, చాలా బాగా వచ్చేస్తుంది పీస్ మాత్రం. ఎంత చక్కగా ఉందంటే అంత చక్కగా. దీనిలో మీకు ఈ త్రీ కలర్స్ అవైలబిలిటీ అయితే ఉన్నాయి. ఫస్ట్ కాంబినేషను సో ఇదిగోండి సెట్ చేసేసాను త్రీ కలర్స్. బ్లాక్ కావాలంటే బ్లాక్ తీసుకోండి, గ్రీన్ కావాలంటే గ్రీన్ తీసుకోండి. చాలా క్యూట్ అనమాట. సో వెరీ వెరీ అఫోర్డబుల్ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది మీకు. ఇక్కడ కూడా చూసారా, సో నార్మల్గా ప్లెయిన్ ఇవ్వకుండా ఇలా సన్నగా ఒక చిన్న గోల్డ్ బాల్ లాగా పెట్టేసేసారనమాట. ప్రైస్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పుకోవచ్చు. Just for three ninety nine rupees అండి. మీకు వీటిలో మూడిట్లో ఒక కలర్ నచ్చినా తీసుకోండి, కానీ మూడు తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్ అండి. సో మళ్ళీ మీకు సపరేట్గా తగ్గించండి, మేము మూడు కలర్లు తీసుకుంటున్నాం కదా అన్నా కూడా నేను ఏం తగ్గించలేను. బట్ చాలా అంటే చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు వస్తుంది మైక్రో గోల్డ్ ప్లేటెడ్ ఉండడం వల్ల. సో మిస్ అవ్వకుండా మాత్రం సో ట్రై చేయండి అని అయితే నేను సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే క్యూట్ కాంబినేషన్ వచ్చినప్పుడు అసలు మనం మిస్ చేసుకోకూడదు కదండి. సో అందు గురించి నేను మీకు చెప్తున్నాను అనమాట. చాలా బాగుంది పీస్ అయితే. త్రీ కలర్స్లో మీకు నచ్చింది, ది బెస్ట్గా అనిపించింది ఏదైనా ఒక్కటైతే తీసేసుకోండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి లాకెట్ అండి. ఒక బ్యూటిఫుల్ కోరల్ లాకెట్ అనమాట, అద్భుతంగా అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది. So super combination. So corals వచ్చేసేసి రియల్ బీడ్స్ మీరు చూసే ఉంటారు. ఇది కూడా మీరు అడ్డిగా అని చెప్పాను కదా, సో అడ్డిగాకి వేసుకోవచ్చు, చాలా బాగా కనిపిస్తుంది తెలుసా. అడ్డిగాకి వేసుకుంటే మాత్రం చాలా మంచి లుక్ వచ్చేస్తుందండి. సో నచ్చిందే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుందండి, చాలా అఫోర్డబుల్ ప్రైస్ అండి. సో మీరు ఎక్కడైనా చూడండి, సో ఇంత హెవీగా మనకి ఎలివేట్ అవుతూ కనిపించే ఒక మంచి లాకెట్ ఈ ప్రైజింగ్లో వస్తుందేమో ఒకసారి చూడండి. సో ఖచ్చితంగా అయితే రాదండి, hundred percent. Five fifty price రేంజ్లో మాత్రం సూపర్గా కనిపిస్తుంది. అండ్ మీరు అడ్డిగా అలాంటి వాటికి ట్రై చేయండి, లేదంటే కూరల మాల మీ దగ్గర అవైలబిలిటీ ఉంటే కూరల మాలకి ట్రై చేయండి. Beautiful combination. అలాగే ఇంకొక టైప్ ఆఫ్ జుమ్కాస్ అండి, ఎలిఫెంట్స్ వస్తాయి. ఇది యాక్చువల్గా సెట్ మీద కూడా నేను మీకు చూపించున్నాను, మీరు గుర్తుందో పడతారో లేదో నాకు తెలియదు, కానీ చాలా చాలా బాగా వచ్చేస్తాయి. చూడండి ఎలిఫెంట్స్ చూడండి ఎంత ముద్దుగా ఎంత క్యూట్ వచ్చేస్తాయో ఎలిఫెంట్స్, చాలా అందంగా నీట్గా. సో ఈ కాంబినేషన్ ఉంటుంది అనమాట. ఇది కూడా మీకు ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో వస్తాయండి. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి, బ్యూటిఫుల్ లుక్లో. సో చాలా అద్భుతంగా పుషర్ బ్యాక్ వచ్చేస్తుంది మనకి కాంబినేషన్. అండ్ థిక్నెస్ కూడా చూసారు కదా ఎంత బాగుంది. ఇక్కడ అన్ని స్టోన్స్, గోల్డ్ బాల్స్ ఇలా హ్యాంగింగ్స్ అయితే పెట్టేసేసారు. అమేజింగ్ ఉందండి ప్రోడక్ట్ మాత్రం, మిస్ చేసుకోకుండా చక్కగా నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. Just for five hundred and fifty rupees price రేంజ్లో అయితే వచ్చేస్తుంది. ఇకపోతే ఒక మంచి కంటే అండి, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కంటే ప్యాటర్న్. ఇది మీకు పెట్టుకొని కూడా చూపించున్నాను లైవ్లో, మీకు గుర్తుపడతారో లేదో నాకు తెలియదు కానీ సో ఒకటే పీస్ అవైలబిలిటీ ఉందండి. సో ఇది మాత్రం ఎక్కువ పీసెస్ అయితే లేవు, ఓన్లీ వన్ పీస్ అవైలబిలిటీ ఉంది. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా తొందరగా పేమెంట్స్ అయితే చేసేసుకోండి. ఈ ప్రోడక్ట్ అయితే ఒకటే ఒక పీస్ ఉంది. ప్రైస్ వచ్చేసేసి eight hundred and ninety nine rupees అండి. చాలా అఫోర్డబుల్ ప్రైస్. పర్పుల్ కాంబినేషన్లో మీకు ఇలా డిఫరెంట్గా కావాలి అనుకుంటే మాత్రం సో డెఫినెట్గా పిక్ చేసేసుకోండి. ఈ టైప్ అయితే మాత్రం ఇయర్ రింగ్స్ కూడా మనకి ఇలా సపరేట్గా వచ్చేస్తాయి. అండ్ కంటే ఇది యాక్చువల్లీ పెట్టుకొని చూపిస్తే మీకు తెలిసిద్దండి. నేను ఒకరోజు పర్పుల్ సంథింగ్ కాంబినేషన్లో పెట్టుకున్నప్పుడు భలే బాగుందనమాట. సో ఆ రోజే యాక్చువల్లీ మొత్తం సేల్ అయిపోయి నేను అయిపోయాయి అనుకున్నానండి యాక్చువల్లీ ఇది మాత్రం. సో అవైలబిలిటీ ఒక్క పీస్ అవైలబుల్ ఉంది. So just for eight ninety nine rupees. కావాలి అనుకునే వాళ్ళు మీ బడ్జెట్లో ఉంది అనుకుంటే మాత్రం సో ఇమీడియట్గా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి, చాలా బాగా వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసేసి మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సూపర్ అంటే సూపర్ ఉంది కదా. సెట్ చూడగానే మీకు నచ్చేస్తుంది. బట్ సింపుల్గా ఉందేమో, కాస్ట్ తక్కువేమో అనుకుంటున్నారేమో. యాక్చువల్లీ ఇది వచ్చిన ప్రైజే చాలా కాస్ట్ పడిందండి. బట్ నేను మీకు దీవాళీ కాబట్టి సో బెస్ట్ ప్రైస్లోనే ఇస్తున్నాను. సో మిస్ చేసుకోవద్దు. మరీ ముఖ్యంగా దీంట్లో చెప్పుకోవాలి పర్ఫెక్ట్గా అని అనుకుంటే మాత్రం ఈ సెట్ అండి. ఈ ఇయర్ రింగ్స్ ఏవైతే ఈ జుమ్కాస్ ఇచ్చారో ఇవి మాత్రం హైలైట్ అండి. అసలు నిజంగా ఈ జుమ్కాస్ ఈ పెండెంట్కే మనము ప్రైస్ పెట్టేసేయచ్చు అనమాట, అంత బాగున్నాయి. మధ్య మధ్యలో మనకి నక్షి బాల్స్ అండ్ రియల్ బీడ్స్ కూడా పెట్టారు కాబట్టి సో హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయండి. సో పీస్ అయితే మాత్రం మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వస్తున్నట్టు. నేను నాకు ఎక్కువ ప్రైస్ పడింది కానీ మీకైతే రీజనబుల్గా అయితే వస్తుందండి. సో ఖచ్చితంగా హోల్సేల్ ప్రైజెస్, హోల్సేల్ ప్రైస్ కంటే మీకు ఇంకా తక్కువకి వస్తున్నట్టు అనమాట. Just for twelve hundred and ninety nine రూపీస్లో మీరు ఏం చేస్తారంటే కమెంట్ సెక్షన్లో వీటన్నిటిలో మీకు బాగా ఏ సెట్ నచ్చిందో ఆ సెట్ ఒకసారి కుదిరితే కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చెయ్యండి. ఓకేనా అండి. సో ఖచ్చితంగా గివ్ అవే అయితే ఉంటుంది. నేను ఊరి నుంచి రాగానే మీకు టూ వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను కదా. సో టూ వీడియోస్ పెడితే మాత్రం డెఫినెట్గా టూ వీడియోస్కి గివ్ అవే అయితే ఇస్తాను. డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. బ్యూటిఫుల్ కాంబినేషన్, ప్రైస్ మాత్రం ట్వెల్వ్ డబల్ నైన్ పడుతుందండి. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకే, మరొక క్యూట్ ఇయర్ రింగ్స్ అండి. Just for four ninety nine బడ్జెట్లో తీసేసుకోవచ్చు. ఇంకా వీటి గురించి నేను ఎక్స్ప్లెయిన్ కూడా ఎక్కువ చేయను, మీకు అర్థమైపోతుంది. కెంపులు ఇవన్నీ కూడా స్టోన్స్, ఒక చిన్న డ్రాప్ లాంటి కెంపు అండ్ కిందన కూడా గ్రీన్ కెంపులు అయితే పెట్టేసేసారు. ఇక్కడ స్టోన్సే, ఇక్కడ స్టోన్సే, మధ్యలో ఫ్లవర్ ప్యాటర్న్ లాగా పెట్టేసేసారు. ఎంత బాగుందో కదా పుషర్ బ్యాక్లో. ప్రైస్ మాత్రం just for four hundred and ninety nine rupees అండి. సో కంప్లీట్ ప్రైస్ రేంజ్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే వచ్చేసేసింది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకోండి. సో ఇది చూసారు కదా, పోల్కి డ్రాప్స్, బ్లాక్ డైమండ్స్, అమేజింగ్ ఉంది కదా ప్రోడక్ట్. సో ఇది మాత్రం మిస్ అవ్వద్దండి. ఎవరన్నా మిస్ అయితే మాత్రం ఇంకంతే. సో మిస్ మంచి ప్రోడక్ట్ని వదులుకున్నారు అని అయితే నేను ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఇదే ప్రోడక్ట్ మీరు చాలా మంది చెప్ చెప్తున్నా నేనైతే చెప్తున్నా నేను చెప్పాలనుకుంది ఏంటంటే ఇదే ప్రోడక్ట్ ఎవరి దగ్గర లేకుండా యూనిక్గా ఉంటే మాత్రం చాలా కాస్ట్ పడుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను నేను. చాలా బెస్ట్ ప్రైస్లో వస్తుంది మీ అందరికీ కూడా. ఆన్లైన్లో ఇచ్చే వాళ్ళందరూ కూడా చాలా reasonable price, just seven ninety nine అలా సేల్ చేస్తున్నాం కదా. సో మామూలుగా మార్కెట్కి వెళ్ళి మీరు కొనుక్కుంటే మాత్రం అసలు ఈ ప్రైస్కి అయితే రాదండి. ఒకవేళ ఆన్లైన్లో ఉన్నాయి కాబట్టి మీకు ఇంత బెస్ట్ ప్రైస్కి అయితే వస్తున్నాయి, just for seven ninety nine rupees అండి. సో దీనిలో టూ వెరైటీస్ నేను మీకు చూపించి ఉన్నాను కదా. సో టూ వెరైటీస్లో మీకు నచ్చిన మోడల్ని తీసుకోవచ్చు అనమాట. సో ఇదైతే మాత్రం బెస్ట్ డిజైను. అండ్ దీంట్లోనే ఇంకొక మంచి డిజైన్ కూడా ఉందన్నమాట. ఇది వచ్చేసేసి సర్కిల్ లాగా ఉంది కదా. ఇంకోటి నేను చూపించేది ఏంటంటే డైమండ్స్ లుక్లో అనమాట. చాలా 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 బాగుంటుందండి పీస్ మాత్రం. సో కంప్లీట్గా మనకి ఇలాగా డైమండ్స్ షేప్ అనమాట. సర్కిల్ లాగా కాకుండా సో మనకి ఇలాగా సో ఈ డైమండ్ లుక్లో కూడా ఉందన్నమాట. ఇలా రౌండ్ షేప్ కావాలి అన్నా కూడా అదే ప్రైస్, అండ్ ఈ టైప్లో కావాలన్నా కూడా అదే ప్రైస్, సేమ్ ప్రైస్ అండి. Just for seven ninety nine రూపీస్కే వస్తుంది మీకు. నచ్చిన వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని పేమెంట్ చేసుకోండి. బాగుంటాయండి. ఒక్క పీస్ అయినా మీ దగ్గర పెట్టుకోండి. ఏదైనా ఇది నచ్చింది అనుకోండి, కొంచెం బాగా కనిపించాలి నిండుగా అనుకుంటే ఇది తీసుకోండి. సింపుల్గా ఉండాలి, మరీ ఎక్కువగా కనిపించద్దు. ఇది కూడా బాగానే కనిపిస్తుంది. మీరు దీంతో కంపేర్ చేస్తేనే ఇది చిన్నగా ఉన్నట్టు ఉంటుంది. సపరేట్గా చూస్తే రెండు కూడా ఒకటే టైప్ అండి, మీకు అసలు ప్రాబ్లమే లేదు. ఎలాగ కుదిరితే అలా తీసేసుకోండి, మీకు ఎలా ఇష్టపడతారో ఆ దాన్ని బట్టి అలా తీసేసుకోండి. సో మీరు అబ్బాయి ఇవి చిన్నగా ఉన్నాయి కనపడ అసలు లేవండి, చిన్నగా అయితే మాత్రం లేవు, చాలా నిండుగా కనిపిస్తాయి. That బ్లాక్ బీడ్స్ రావడం వల్ల హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇంకా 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 బాగా కనిపిస్తాయి అనమాట. So no doubt at all, just for seven hundred and ninety nine rupees బడ్జెట్లో మీకు వచ్చేస్తున్నాయి. And one more beautiful invisible chain అండి. అది కూడా మనకి జడావు కుందన్లో వచ్చేసేసింది. చాలా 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 అంటే చాలా బాగుంది, అసలు మాటలే లేవన్నమాట. అంత నీట్గా కనిపించేలాగా వచ్చింది. ఒక దగ్గర పింక్ అండ్ గ్రీను అండ్ ఇక్కడ వచ్చేసేసి మీకు మల్టీ కాంబినేషన్లో అయితే ఇలా వస్తుందన్నమాట. చాలా బాగుంది, మీకు అర్థమైపోతుంది కదా. సో ఇది మీకు జడావు కుందన్ అనేది క్లియర్గా తెలుస్తుంది కదండి. ఇది పెట్టుకుంటే మాత్రం చక్కగా కనిపించేసేస్తాను అనమాట. సో నచ్చిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. ఇది మాత్రం just for six ninety nine rupees బడ్జెట్లోనే వస్తుంది. సో కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇక్కడ మీకు ఫ్లవర్ టైప్లో ఇచ్చేస్తారు, ఇక్కడ వచ్చేసేసి ఇలా డ్రాప్స్ లాగా అనమాట. అవి కూడా రైస్ పర్ల్స్ టైప్లో అయితే వచ్చేస్తుంది. బాగుందండి పీస్ మాత్రం. సో ట్రై చేయండి, చాలా చక్కగా అయితే వచ్చేసేసింది. ఓకేనా. సో ఇలా మీకు జడావు కుందన్ టైప్ ఉంటుంది. ఇది మీకు కావాలి అనుకుంటే తీసేసుకోవచ్చండి. ఇది మీకు ఇంకెక్కడికి కదలదు, అలా పెట్టేసి ఉంచారు. వేసుకుంటే మాత్రం ఇలానే ఉంటుందండి. నేను కొంచెం పట్టుకోవడానికి నాకు కొంచెం కష్టంగా ఉంది కానీ బట్ మీరు వేసుకుంటే మాత్రం చాలా బాగా వస్తుంది. Okay.
అండ్ నెక్స్ట్ అండి ఇవి ఇయర్ రింగ్స్. అసలు ఈ ఇయర్ రింగ్స్ చూస్తే నాకు చిన్న రో చిన్నప్పుడు రోజులు గుర్తొస్తున్నాయండి. ఎందుకంటే రింగ్స్ టైప్ ఎక్కువ యూజ్ చేసేవాళ్ళు. నేను చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువ రింగ్ టైప్ పెట్టుకుంటారు కదా, సో అలా అనిపించాయి నాకు ఇవి. చాలా బాగా ఓల్డ్ ఓల్డ్ డేస్ గుర్తొచ్చాయి అనమాట. సో రింగ్ టైప్ లాగా ఫీలింగ్ కలిగింది. Just for three ninety nine రూపీస్లో భలే ఉందండి నిజంగా. చాలా చక్కగా పిల్లలకి పెట్టడానికి మాత్రం one of the best choice అని చెప్పొచ్చండి. ఇలా మీకు ఫ్రంట్ సైడ్ ఫ్రంట్ వైపు అంతా మీకు ఇలా స్టోన్స్ అనేవి కనిపిస్తాయి. బ్యాక్ సైడ్ అలా వెళ్ళిపోతుంది, ఇది కింద చెవు కిందకి వెళ్ళిపోతుంది అనమాట. Just for three ninety nine rupees బడ్జెట్లో వచ్చే ఒక బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. భలే క్యూట్గా అనమాట. ఎంత క్యూట్ ఉన్నాయో కదా, చాలా ముద్దుగా వచ్చేస్తాయి. చక్కగా ఇలా వెళ్ళిపోద్దండి. ఇలా మీకు కనిపిస్తుంది అనమాట. రింగ్ చెవుకి పెట్టుకుంటే ఇవి మీకు బ్లాక్ డైమండ్స్ కనిపిస్తున్నాయి, సారీ ఇక్కడ మీకు స్టోన్స్ కనిపిస్తున్నాయి కదా, కంప్లీట్ సీజర్స్ సీజర్స్. సో ఇలా కనిపిస్తుంది అనమాట మనకి. ఇది వచ్చేసేసి మనం వెళ్ళిపోతుంది చెవులోకి వెళ్ళేసేసి పెట్టేసేసుకుంటాం అనమాట. ఓకేనా, భలే బాగున్నాయి కదా. So beautiful piece just for three ninety nine rupees బడ్జెట్లో అయితే వచ్చేస్తాయి. ఓకే, ఇవి చూడండి ఎంత క్యూట్ ఉన్నాయో ఇయర్ రింగ్స్. చాలా క్యూట్ క్యూటెస్ట్ ఇయర్ రింగ్స్ అనమాట. బుజ్జిగా ముద్దు ముద్దుగా. అండ్ పుష్ అసలు నేను చూడండి ఎలా పట్టుకున్నానో. సో మీరు కా ఇలా పెట్టుకోవాలి, సారీ ఇలా అండి పెట్టుకునేది, నేను మిస్టేక్ పట్టుకున్నాను. ఇలా పెట్టుకోవాలన్నమాట. సో లేదు మాకు అలానే తిప్పుకొని పెట్టుకుంటామంటే your wish అనమాట. సో మంచి product just for three ninety nine rupees అండి. క్వాలిటీ ఆఫ్ స్టోన్ చూడండి ఎంత బాగుందో. మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత కూడా ట్రై చేయండి ఎంత బాగా వచ్చేసేసాయి అనేసేసి. అమేజింగ్ అంటే అమేజింగ్ అండి. Just for three ninety nine rupees పడుతుంది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి, అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మరొక బ్యూటిఫుల్ పీస్ అండి. చాలా బాగుంది. మీకు ఖచ్చితంగా డిఫరెంట్ ప్రోడక్ట్ అనేది నేను చెప్తున్నానండి. హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. ఒక చిన్న హుక్ వచ్చేస్తుంది. అండ్ ఈ చైన్ చూడండి ఎంత బాగుందో, చైన్ కూడా భలే బాగా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. సో బ్యూటిఫుల్ కాంబినేషన్ ఇలా వస్తుందన్నమాట. ఓకేనా, సో నీట్గా కాంబినేషన్ అయితే ఇలా ఇచ్చేసేసారు పికాక్ స్టైల్లో. అండ్ కింద కూడా ఇలా మనకి పెట్టేసేస్తారనమాట. సో ఇక్కడ వచ్చేసేసి పంప్కిన్ బీడ్స్ ఇలా వచ్చేస్తుంది. రియల్ గోల్డ్ టైప్ చైన్ ఉంటుంది కదా, అలా వచ్చిందండి. దీనికి ఇయర్ టాప్స్ కూడా ఉన్నాయండి. నేను ఇయర్ టాప్స్ లేవు అనుకున్నాను, బట్ ఇయర్ టాప్స్ కూడా వచ్చాయన్నమాట. సూపర్ అంటే సూపర్ క్యూట్ ఉందండి పీస్ మాత్రం. So beautiful combination, different kind of collection అని చెప్పుకోవచ్చు. సో నచ్చితే మాత్రం ఇమీడియట్గా ట్రై చేసేసేయండి. వీటి ప్రైస్ వచ్చేసేసి దీని price eleven hundred and fifty rupees పడుతుంది. లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి ప్రైస్ అయితే మాత్రం లెవెన్ ఫిఫ్టీ రూపీస్. క్యూట్ అంటే క్యూట్ ఉంది. సో చక్కగా నేను కుదిరితే లైవ్లో చూపిస్తానండి. సో లేటెస్ట్ ప్రోడక్ట్ మీకు ప్రై నేను చూపించలేదు ఇంతవరకు లైవ్లో. మీకు ఒకవేళ పెట్టుకుంటే ఎలా ఉంటుంది అంటే సూపర్ ఉంటుంది ఖచ్చితంగా. సో నెక్స్ట్ లైవ్లో ఎప్పుడైనా చేసినప్పుడు మాత్రం డెఫినెట్గా అవైలబుల్ ఉంటే మళ్ళీ చూపిస్తాను నేను. హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. కావాలి అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసేసుకోండి. సూపర్ అంటే సూపర్ అండి.
ఓకేనా? సో ఇకపోతే నెక్స్ట్ మీకు జడావు కుందన్ పీస్ అండి. సో అమేజింగ్. ఇది ఇంకా ప్రైజ్ అది అనమాట triple nine, one triple nine బడ్జెట్లో అయితే వస్తుంది. రియల్ బీడ్స్ పెట్టేస్తారు, అమేజింగ్ అనమాట. సో మంచి కాంబినేషన్, చాలా చక్కగా విత్ ఇయర్ టాప్స్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు అసలు మనకి ఎప్పుడు కూడా విత్ ఇయర్ టాప్స్ రావండి. జడావు కుందన్ ఏవి చూసినా కూడా మనకు అసలు ఇయర్ టాప్స్ రానే రావు. బట్ మీకు ఇయర్ టాప్స్తో వచ్చేసేసి మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ కాంబినేషన్ అయితే చెప్పుకోవచ్చు. సో నచ్చిన వాళ్ళైతే ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి, ఓకేనా? సో ఇది మీకు ప్రైస్ వచ్చేసి వన్ ట్రిపుల్ నైన్ అండి. కంప్లీట్గా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రోడక్ట్ అండి. సో అసలు మనకి ఇయర్ రింగ్స్ కూడా రావు యాక్చువల్లీ జడావు కుందన్లో, బట్ మీకైతే మాత్రం మంచిగా సెట్ అయితే వచ్చేస్తుంది వన్ ట్రిపుల్ నైన్ ప్రైస్లో, ఓకేనా? సో కావాలి అనుకునే వాళ్ళు ఇలా three steps real beads combination నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. సూపర్ ప్రైస్లో వచ్చింది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసేసి బ్లాక్ డోరీ అండి. నేను మీకు చూపించాను కదా కెంపుల్లో. సో బ్యూటిఫుల్గా వస్తుంది. ఇది మీకు థర్టీన్ డబల్ నైన్ పడుతుంది. ఇంకొక పీస్ వేరే వీడియోలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఒకవేళ నెక్స్ట్ వీడియో చేస్తే మాత్రం ఆ వీడియోలో చూపిస్తాను. సో బ్యూటిఫుల్గా వచ్చేస్తాయండి. ఆల్మోస్ట్ మీకు ఇది ఎలా వచ్చిందో అలాగే వస్తుంది. కాకపోతే ఇక్కడ ఏదైతే ఉందో అది మాత్రమే రాలేదు. నోటీస్ చేయండి, నేను మీకు పక్క పక్కనే పెడుతున్నాను. సో బ్యూటిఫుల్ లుక్లో అనమాట. Just for thirteen ninety nine rupees బడ్జెట్లో వస్తాయి. ఇయర్ రింగ్స్ మాత్రం భలే అంటే భలే ఉన్నాయండి. సో బ్యూటిఫుల్గా కంప్లీట్గా గోల్డ్ రెప్లికా అనమాట. మనకి కెంపుల్లో వచ్చిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సూపర్గా లుక్ వచ్చింది. నచ్చిన వాళ్ళు ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. చాలా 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 బాగుందన్నమాట పీస్ మాత్రం. ఓకే, వావ్, లాస్ట్ ప్రోడక్ట్ అండి. సూపర్ ప్రోడక్ట్ అనమాట. చాలా చక్కగా ఉంటుంది, మీ అందరికీ తెలుసు. ఎంతో బాగున్న ప్రోడక్ట్ అనమాట. సూపర్ కాంబినేషన్లో చాలా చక్కగా ఇచ్చేసేసారు. నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసేసి just for fifteen hundred and fifty rupees ప్రైస్లో అయితే వస్తుందండి. వీటికి జుమ్కాస్ కూడా వచ్చేస్తాయి మీకు. సో ఇలా అనమాట మువ్వలు ఇచ్చేసేసి ఒక చిన్న డ్యూయల్ పీకాక్ పెట్టేసేసి మనకి కెంపు స్టోన్స్ అనేవి పెట్టేసేసారు. వీటికి వచ్చిన ఇయర్ టాప్స్ కూడా మీకు పర్టికులర్గా ఇలా అనమాట. సో ఇలా వస్తాయి అనమాట. సో మొత్తం కూడా కెంపులు పెట్టేసేసి మనకి నీట్గా ఇలా ఇచ్చేసేసారు. చాలా చాలా బాగుంటుందండి కెంపు స్టోన్స్ అయితే మాత్రం. సో అద్భుతంగా వస్తుంది ప్రోడక్ట్ కూడాను. మువ్వలు అనమాట, మొత్తం కూడా ఇలా మువ్వలు ఇచ్చేసేసి ఒక square box, oval oval box, square box, oval box ఇలా కాంబినేషన్ అయితే వచ్చేసేసింది. చాలా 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 బాగుందండి పీస్ అయితే మాత్రం. మువ్వలతో వచ్చిన ఏ సెట్ అయినా సూపర్ డూపర్ ఉంటుందండి. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్స్ ప్లేస్ చేయండి. అలాగే గివ్ అవే చూపిస్తానండి మీకు ఈ వీడియోకి నేను ఇవ్వబోయే గివ్ అవే. అందరూ కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మినిమం కమెంట్స్ వచ్చేసేసి హండ్రెడ్ కమెంట్స్ అండి. సో కంపల్సరీగా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయాలి. సో ఈ బ్యూటిఫుల్ గివ్ అవే గిఫ్ట్ అయితే నేను ఇవ్వబోతున్నాను, ఓకేనా? సో మల్టీ కలర్ కాంబినేషన్లో సూపర్ గివ్ అవే అండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు స్టోన్స్ కూడా చూడొచ్చు ఎంత బాగా వచ్చాయో. సో అండ్ పికాక్ స్టైల్లో అలాంగ్ విత్ ఇయర్ రింగ్స్ అండి, చాలా బాగుంటుంది. అందరూ కూడా లైక్స్ అయితే ప్లేస్ చేయండి. సో నచ్చితే మాత్రం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఓకేనా? సో ఇదన్నమాట బ్యూటిఫుల్ అండ్ క్యూట్ వీడియో. మీ హై మీరు ఎంజాయ్ చేసి ఉంటారు ఈ కలెక్షన్స్ అన్నీ చూసి అనేది నేను అనుకుంటున్నాను, ఓకేనా? సో నచ్చితే మాత్రం సో అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you, thank you so much for watching అండి. Bye, take care, thank you.